ఒక సెక్యూరిటీ గార్డు మిస్టరీ ద్రవాన్ని ఎక్షన్ చేయించుకోగా అతని శరీరం పూర్తిగా ఉక్కుగా మారిపోయింది. అతను ఆలోచనలను కోల్పోయి వీధిలో నిర్దోషులపై అల్లాడిపోతూ దాడులు ప్రారంభించాడు. అసలేమిటంటే అతను మొబైల్ ఫోన్లో మునిగిపోయి తన రక్షణను ఆన్ చేయడం మర్చిపోయాడు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, రక్షణను తప్పక ఆన్ చేయండి. తర్వాత అతను ఓ పెద్ద బస్సును ఆపేశాడు. ఆ బస్సులో ఉన్న కోపంతో ఉన్న వ్యక్తి అక్కడే ఆగ్రహంతో పేలిపోయాడు. ఆ తర్వాత సెక్యూరిటీ గార్డు పూర్తిగా నియంత్రణ కోల్పోయి నగరంలో తిష్ట ఆడుతూ ఎదురైన వారిని కొడుతూ సాగిపోయాడు. ఈ అత్యవసర పరిస్థితిలో సూపర్ హీరోలు రక్షణకు వచ్చారు. స్పైడర్ మ్యాన్ తన జాలంతో ఉక్కు సెక్యూరిటీ గార్డును గట్టిగా కట్టివేశాడు. దేవతా హీరో మరియు అగ్నిపురుషుడు తమ శక్తులను కలిపి భారీ దాడి చేశారు. కానీ దానికి ఏమాత్రం ఉపయోగం లేకపోయింది. ఉక్కు సెక్యూరిటీ గార్డు ఒక పంచ్, ఒక కత్తితో వారిని దూరంగా తోసేశాడు. స్పైడర్ మ్యాన్ తిరిగి జాలాన్ని లాగేందుకు ప్రయత్నించాడు. కానీ అతనిపై కూడా ఒక గట్టి పంచ్ వేసి దూరంగా కొట్టేశాడు. అప్పుడే ఒక మిస్టరీ తాత ముంచుకొచ్చి చివరి మంత్రాన్ని జపించాడు. స్పైడర్ మ్యాన్ తన తండ్రిని కొట్టించారని విని రివైండ్ మోడ్లోకి వెళ్లి గట్టిగా కోపంతో అలవోకగా దూకాడు. కాని చివరి క్షణంలో ఒక తంత్రవేత్త సైకిల్పై వచ్చాడు. ఒక స్టైలిష్ జంప్తో ఉక్కు సెక్యూరిటీ గార్డు ముఖంపై తంత్ర ఫలకాన్ని అంటించాడు. కానీ దానికి ఉపయోగం లేకపోయింది. గార్డు ఆ పేపర్ను చింపేసి ఒక పంచ్తో ఆ తంత్రవేత్తను గాలిలోకి విసిరేశాడు. పరిస్థితి తీవ్రంగా ఉన్నందున తంత్రవేత్త తన సైకిల్ ఎక్కి ఉడికిపోయాడు. ఈ విపత్కర పరిస్థితిలో హీరోలు ఒకే ఒక్క మార్గంగా తమ శక్తులన్నింటినీ స్పైడర్ మ్యాన్కు అందించారు. స్పైడర్ మ్యాన్ ఒక్కసారిగా శక్తితో నిండిపోయి ఒక పవర్ఫుల్ లేజర్ రేఖను విడుదల చేశాడు.